తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్, అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి పుణ్యమా అని రియల్ ఎస్టేట్ కుదేలైపోయిన విషయం మనందరికీ తెలుసు. కుదేలైన రియల్ ఎస్టేట్ పైన మరో కుంపటి తెచ్చిపెట్టింది మళ్ళీ government. L R S land regularisation act అవుతుందో, స్కీమ్ అవుతుందో, దాన్ని ఫ్రీగానే చేయాలని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డిమాండ్ చేసిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు కొత్త కొత్త నిబంధనలతో మరింత రియల్ ఎస్టేట్ని గందరగోళపరుస్తూ ఉంది, బలహీనపరుస్తూ ఉంది. ఎప్పుడైతే హైడ్రా పేరుతో హైడ్రామా ఆడుతూ మొత్తం రియల్ ఎస్టేట్కి పునాదిని దెబ్బతీసిన హైడ్రాని, బఫర్ జోన్లని తెలంగాణ మొత్తం కూడా విస్తరించే ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఎల్ఆర్ఎస్కు కొత్తగా తెచ్చిన నిబంధన ప్రకారంగా నీటి వనరులకు రెండు వందల మీటర్ల తర్వాతనే దాన్ని క్రమబద్ధీకరణకు, రెగ్యులైజేషన్కి పరిశీలించాలని కొత్త నిబంధన తీసుకొచ్చారు. అది కూడా రెవెన్యూ ఇరిగేషన్ అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికెటు తీసుకొస్తేనే క్రమబద్ధీకరణ ఇస్తామని చెప్పేసి ఒక కొత్త నిబంధన. గతంలో ఈ నిబంధన G O number one sixty eight ప్రకారంగా యాభై మీటర్ల వరకే నీటి వనరుల నుంచి ఆ నిబంధన ఉండేది, రిస్ట్రిక్షన్స్. దాన్ని నాలుగు వందల శాతం పెంచి యాభై నుంచి రెండు వందల మీటర్లకు పెంచిన ఫలితంగా ఈరోజు మరెక్కడి దాకా పెంచుతారు, మరేం చేస్తారు, అసలు ఈ ఎల్ఆర్ఎస్ పరిస్థితి ఏంటి, అసలు రియల్ ఎస్టేట్ ఏంటి, చిన్న చిన్న రైతులు కానీ లేకపోతే చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు కానీ ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ కుదేలైపోయిందో వాళ్ళ చేతిలో ఉన్న కొద్దో గొప్ప ప్లాట్లను వాటిను అమ్ముకొని తిరిగి నిలదొక్కునే ప్రయత్నం చేశారు. దాని మీద కూడా ఈరోజు కుంపటి తెచ్చి ఓ నిబంధన తెచ్చేసి రియల్ ఎస్టేట్ని మరింత అధపాతాళానికి తొక్కింది.